శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో ముఖ్యంగా మీకు తెలియజేసే విషయం ఏంటంటే, మన జీవితంలో శనీశ్వరుడు మన నెత్తి మీద కూర్చున్నాడు అనుకోండి, అసలు ససేమిరా పనులు జరగవండి. ఎంత కష్టపడి పని చేసినా ఒక రూపాయి కూడా సంపాదించలేం. ఒకవేళ సంపాదించి అటో ఇటో సంపాదించుకుంటాం, కానీ ఆ సంపాదన తగ్గట్టుగా మనకు ఖర్చు వెళ్ళిపోయి మిగులుబాటు అనేది కూడా ఉండకుండా పోతుంది. ఎప్పుడు రుణ బాధలు, ఎక్కువగా మానసిక ఆందోళన, ఎక్కువగా శత్రువు భయాలు ఎక్కువగా ఉండడం, చేస్తున్నటువంటి ప్రతి పనిలో అపజయం కలగడం, ఇవన్నీ కూడా శనీశ్వరుడి అనుగ్రహం లేకపోతే సంతానంలో సంతాన సమస్య ఏర్పడడం, పిల్లలు చక్కగా చదువుకోకపోవడం, చదువులో ఏకాగ్రత పెంచుకోకపోవడం, వ్యసనాలకు అలవాట్ల బారిన పడిపోవడం, ఎన్నో ఊకే మనిషి కోపానికి ఉద్రేకంగా కోపంగా మాట్లాడడం, గోటితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం, చిన్న చిన్న మాటలే పెద్దవిగా మారి పెద్ద ఉప్పెనలాగా మారిపోవడం, ఇవన్నీ కూడా మన నెత్తి మీద శని కూర్చున్నప్పుడు అవుతాయి. మనం అనుకో అప్పుడప్పుడు ఎంత పని చేశానా, అంతో నీ గొడవ పడకుండా బాగుండు, ఈరోజు అసలు అనవసరంగా వాడితో గొడవ పడుకున్నాను, చిన్న విషయానికి కూడా పెద్ద రాదాంతం చేసి గొడవ పడ్డాను, ఇప్పుడు చూస్తే ఎంత తలనొప్పి అయింది చూడండి అని అంటారు. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో మన నెత్తి మీద శని కూర్చుంటే అంతేనండి, ఆ ప్రభావం అట్లనే ఉంటది. గోటితో పోయేదానికి గొడ్డల దానిగా తీసుకొస్తాడు, అయిపోతుంది. అసలు ఎంత చిన్న విషయాన్ని ఇంత చిన్న విషయాన్ని ఇంత పెద్ద చేసుకుంటారా అంటారు. దానికి పర్యవసానంగా మనం మూల్యం చెల్లించక తప్పదు. మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే బాగానే ఉంటది, కానీ శనీశ్వరుడు శని మన నెత్తి మీద కూర్చుంటే ఇంకేం జరుగుతుందండి. అందుకే ఏనాటి శని నడుస్తున్నటువంటి మకర రాశి వారు, కుంభరాశి వారు అండ్ meena rashi వారు, అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారు, అష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే, ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో శని హోమం అనేది కూడా నేను జరిపించబోతున్నాను. ఖచ్చితంగా మీరు ఈ శని హోమం చేయించుకోండి. మీరు వేరే వేరే ఏ ఏ ప్రాంతాలలో ఉన్నా పర్వాలేదండి, మీరు మా దగ్గరికి రానవసరం లేదు. మీ గోత్రనామాలు పంపించినట్టయితే ఆ గోత్రనామాల మీద మేము శని హోమం జరిపించి ఆ శనికి సంబంధించిన వీడియో అంటే మీ పేరు మీద జరిగినట్టుగా మీకు వీడియో అనేది ఒక ప్రూఫ్ లాంటిది, అది మీకు పంపిస్తాను తప్పకుండా.
అదేవిధంగా ఈ యొక్క శనీశ్వరుడి యొక్క కుంకుమ ప్రసాదాలు అది కూడా మీకు ఇంటికే పోస్ట్ చేస్తాను. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మీరు శని హోమం జరిపించుకోవాల్సిందే. నేను అందరికీ పన్నెండు రాసుల వారికి చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, జీవితకాలంలో ఒక్కసారైనా శని అనుగ్రహం పొందాలి అంటే శని హోమం జరిపించుకోవాలి ఒక్కసారైనా. కుటుంబ సభ్యులు అందరూ కూడా అందరికీ కూడా స్లాట్ బుక్ చేసుకుని ఒకే స్లాట్ అందరికీ బుక్ చేసుకొని అందరి గోత్రనామాలు కనుక మీరు చెప్పుకున్నట్టయితే తప్పకుండా మీకు మంచి మేలు జరుగుతుందండి. మీ పిల్లలు చదువులో వెనకబడిపోవడం, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారు, మీ పిల్లలకి వివాహాలు జరగకపోతే, వివాహంలో జరిగిన తర్వాత సంతానంలో సమస్యలు వస్తున్నాయంటే దీనికి ప్రధాన కారకుడు శని మరియు కుజుడు. ఈ రెండింటి అనుగ్రహం ఉండాలి. ఆ అనుగ్రహం లేకపోతే ఏ ఒక్కరిది లోపించినా కూడా సమస్యే. అదేవిధంగా శని మామూలు విషయం కాదండి. మన తల్లిదండ్రులను మనం చక్కగా చూసుకోకపోయినా శనీశ్వరుడు మనల్ని ఎప్పుడు పీడిస్తూనే ఉంటాడు. మనం ఏదైనా అధిక వడ్డీలకు అప్పు మనం ఇచ్చినా కూడా శనీశ్వరుడు మనల్ని ఎప్పుడు పీడిస్తూనే ఉంటాడు. స్వార్థంతో, అహంతో మనం డబ్బులు లెక్క చేయకుండా విచ్చలవిడి ఖర్చు పెడుతుంటే కూడా శని బాధితుడు అవుతాడండి. శని పీడిస్తాడు, ఎప్పుడు పట్టి పీడిస్తాడు. అదేవిధంగా మనం ఇతరులను చూసి ఈర్ష్య పడినా కూడా శనీశ్వరుడు మనల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటాడు. ఇన్ని సమస్యలు ఉంటాయండి శనీశ్వరుతోని. కాబట్టి ముళ్ళును ముళ్ళుతోనే, వజ్రాన్ని వజ్రంతోనే, శనీశ్వరుని శని హోమం ద్వారానే చేయించుకోవడం ద్వారా తప్పకుండా మీకు మేలు జరుగుతుందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఇరవై మూడో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగో తారీఖున శని హోమం జరిపిస్తున్నానంటే మీరు కేవలం చేయాల్సింది ఏంటంటే మీ గోత్రనామాలు మాకు పంపించినట్టయితే మీకు ప్రత్యేకమైనటువంటి శని హోమం జరిపించి మీ జీవితం బాగుపడే విధంగా నేను తప్పకుండా మీకు ఆశీస్సులు అనేది కూడా పండితుల ద్వారా నా ద్వారా మీకు ఇప్పించగలుగుతాను. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస వాచ కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.